ఏవైతే నవరత్నాలు ఉన్నాయో అవి సక్సెస్ఫుల్ గా చేసావా? లేదు కదా. పలుకుతున్నారు ఉత్తర కుమారుడు ప్రగల్భాలు పలుకుతున్నారు కేసీఆర్ గారు. అదేలాగా అక్కడ ఒక ఇది అంతే, అంతకు మించి వేరే ఏమీ లేదు. ఈ దొందు దొందే. ఇక్కడ ఈయన పడకేసుకుంటాడు, అక్కడ ఆయన పడకేసుకుంటాడు. ఇద్దరు ఇంటికి పరిమితమైన వాళ్ళే. ఎవరు వచ్చి ప్రజా సమస్యల కోసం వచ్చి పోరాడిన వాళ్ళు కాదు, ప్రజా సమస్య కోసం పనిచేసిన వాళ్ళు కాదు. ఓన్లీ అది తెలంగాణ ఉద్యమం అడ్డం పెట్టుకొని కూడా పోరాడింది ఆ రోజున. ఓన్లీ కుటుంబం బాగుపడింది కానీ ఇంకెవరు బాగుపడ్డారు? ఇప్పుడు అంతర్గత పోరు కూడా వాళ్ళ ఇంట్లో ఎక్కువ అయిపోయింది. కూతురు లీడ్ చేస్తుందా బీఆర్ఎస్ పార్టీని, కొడుకు లీడ్ చేస్తారా అనే స్థాయికి వచ్చేసింది. ఇప్పుడు అంతర్గత పోరు ఇంట్లో కూడా ఆయనకి స్టార్ట్ అయ్యింది. సో ఆయన గట్టిగా నిలబడి ఆయన ఏమైనా పని చేయగలుగుతాడో చెప్పండి. ఒక 4 చోట్ల వెళ్ళి తిరగలిగే పరిస్థితి ఉందా కేసీఆర్ గారికి? ఆయన నలుగురు పట్టుకొని హెలికాప్టర్ ఎక్కించాల్సి వస్తుంది. చిన్నగా హెలికాప్టర్ కూడా ఎక్కలేడు. సో అంటే మద్యం తీసుకోకుండా నిలబడలేని మనిషి. ఆయన మాట్లాడి తాగి మాట్లాడుతున్నారా తాక్క మాట్లాడుతున్నారా కూడా తెలియదు. ఇప్పుడు అంటారు కదా, తాగినోడు మాట నమ్మకూడదు, నమ్మద్దండి అని జనరల్ గా మాటలు అదే చెప్తారు కదా, ఏదో మాట్లాడతారు మీరు పట్టించుకోవద్దండి అని అంటారా అనరా? ఒకవేళ కోపంలో తిట్టినా వాళ్ళ పిచ్చి పనులు చేసినా ఏమంటారు? అదే తాగి మాట్లాడుతున్నాడు వదిలేసేయండి పట్టించుకోకండి అంటారు. ఇప్పుడు ఈ రోజున తెలంగాణ ప్రజలకు కూడా అదే అయిపోయింది. ఆయన ఏం మాట్లాడతాడో తెలియదు, నేను అట్ట అనలేదు అని అంటాడు. ఆయన ఎన్ని హామీలు చెప్పాడు, దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానన్నాడు.